విదేశాలలో చదవాలనేది మీ కోరిక కానీ చాలా సందేహాలు వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురువుగారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువుగారు ఓం శ్రీ మహాగణాధిపత గురుగారు సరస్వతీదేవి మూల నక్షత్రంలో పుట్టింది అని అంటుంటారు అయితే అక్షరాభ్యాసం అనగానే అమ్మవారికి సంబంధించి సరస్వతీదేవికి సంబంధించిన ప్రాంతాల్లోకి వెళ్ళి అక్షరాభ్యాసాలు చేపిస్తూ ఉంటారు అయితే మూల నక్షత్రంలో పుట్టిన అమ్మవారికి అంత ఘనంగా పూజలు ఆమె ఆధ్వర్యంలో అక్షరాభ్యాసాలు ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మూల నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళని మాత్రం కొంచెం చిన్న చూపుగా కదండి చాలా ఒక రకమైన భయాలు చాలా రకాలుగా వింటుంటాం గురువు ఎందుకని గురువు గారు నిజంగా వాళ్ళంత దురదృష్టవంతులు అంటారా చేసుకున్న తప్పంటారా కరెక్ట్ అండి ఆ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలను ఎవరైతే దురదృష్టవంతులుగా భావిస్తారో వారంతా దురదృష్టవంతులకు ఎక్కడ ఉండరు ఓకే భావించిన వారే అశ్విని మఖ మూల మూలా నక్షత్రంలో అమ్మాయి జన్మించింది అనగానే చేస్తూ ఉంటారు అవును అమ్మాయి మూలా నక్షత్రం అని చెప్పి అలానే మూలా నక్షత్రంలో ఉన్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవాలన్నా ఏడుస్తూ ఉంటారు నాకు అర్థమవుని విషయం ఏంటంటే నీది మూలా నక్షత్రం అయ్యి రెండు కోడలుగా వెళ్ళావు నువ్వు సుఖంగానే ఉన్నావు మరి నీ ఇంటికి మూలా నక్షత్రంలో ఉన్న అమ్మాయిని తెచ్చుకోవాలంటే ఇంటికి ఏడుస్తున్నావు అంటే ఏమిటి అంటే ఎవరికి వారికి ఒక భయం దీన్ని రుద్దపడిందండి స్త్రీ మీద మూలా నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీని వివాహం చేసుకుంటే ప్రమాదాలు వస్తాయని చెప్పి స్త్రీ మీద రుద్దబడింది శాస్త్రానుసారం ఎక్కడా కూడా చెప్పబడలేదు ఎందుకంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఒకటే ఈ మూలాన్ని ప్రత్యేకంగా వేయలేదుగా ఓకే అశ్విని మఖ మూల నుంచి తొమ్మిదో విధానానికి వెళ్తే అదే నక్షత్రం వస్తుంది ఇప్పుడు అశ్విని మఖాములు అశ్విని నక్షత్రంలో పుట్టిన మఖాలో పుట్టిన మూలలో పుట్టిన కేతు మహర్తం జన్మిస్తాడు మరి ఆ మూడు నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి ఇబ్బందులు రావాలి కదా కేవలము ఎలా ఉంటుందంటే పూర్వంలో కొంతమంది కొన్ని కొన్ని ఆచారాలు పెట్టుకుంటారు ఎలా ఒక గుళ్ళోకి వెళ్ళొస్తుంటేగా బిక్కి నేను దెబ్బ తగిలింది అనుకోండి గుళ్ళోకి వెళ్ళొచ్చే కాబట్టి మాకు దెబ్బ తగిలింది మాకు గూడా ఆచారం లేదు అన్నట్టుగా ఎవరింతోనో ఒక ఆడబిల్ల పుట్టుంటుంది ఆ ఆ పుట్టినరోజు మూలా నక్షత్రం కావచ్చు కర్మ ప్రారంధమై వాళ్ళ ఇంట్లో ఎవరికో అనర్థం జరిగి ఉండొచ్చు కాబట్టి మూలా నక్షత్రంలో అమ్మాయి పుట్టింది కాబట్టి అనర్థం జరిగింది మూలా నక్షత్రం పనికి కదని చెప్పి మంచి జనాల్లోకి రావడం చాలా కష్టం అవును గురువు గారు చెడు అనేటువంటిది పుకార్లు పిల్లిని ఊరవతలు మనకన్నా ముందు మన ఇంటికి కూర్చుంటుంది అది అలా చెడు వచ్చేస్తుంది జనాల్లోకి అలా పుట్టిచ్చేసేసారు మూలా నక్షత్రంలో స్త్రీ జన్మిస్తే నీకు అనర్ధాలు జరుగుతాయి అని నువ్వు అనుకుంటున్నావు కదా మూలా నక్షత్రంలో స్త్రీ జన్మించకుండా వేరే నక్షత్రంలో స్త్రీ జన్మిస్తే నీ కుటుంబం మొత్తంలో అనర్థం జరగకుండా ఉంటుందా లేదు మరి దానికి అందరినీ నిందిస్తున్నావా కేవలము స్త్రీ మీద మూలా నక్షత్రంలో జన్మించింది అనగానే రుద్ధపడింది మీరు అన్నట్టుగా ఇప్పుడు అమ్మవారిది ఉంది అంటే ధర్మం అధర్మం ఆపద్ధర్మాలు ఉంటాయండి మూలా నక్షత్రం మనకు దసరాల్లో వస్తుంది మూలా నక్షత్రం దసరాల్లో మూలా నక్షత్రం రాగానే ఎక్కడున్న వాళ్ళందరూ కూడా బాసరని చెప్పి ఎక్కడ గుళ్ళో ఉంటే అక్కడ గుళ్ళు అక్షరాభ్యాసం ఏం చేస్తారు ధర్మానుసారం అది తప్పు దక్షిణాయన పనికిరాదు దక్షిణాయన అక్షరాభ్యాసం నిషేధం అది పనికిరాదు కానీ ఏదైతే పనికిరాంది ఉందో దానికోసం పాకులాడుతున్నారు ఈ పాకులాడే వాళ్ళకి కొంచెమైన విచక్షణ ఉందా అని ఆలోచిస్తా అమ్మవారిది మూలా నక్షత్రం ఆ సరస్వతి అలంకారం రోజు నాడు మూలా నక్షత్రం వచ్చింది కదా అని చెప్పి సరస్వతి అలంకారం చేస్తుంటే అమ్మవారి అనుగ్రహం కావాలని చెప్పి అసలు ఎక్కడ ఏది కింద మీద పడి రెండు సంవత్సరాల పిల్లవాడు కూడా చేస్తున్నారు ఓ నమస్వా ఏదో ఏది పడితే చేస్తున్నారు వాళ్ళ అవసరాన్ని వాళ్ళ ఇష్టాన్ని బట్టి మరి ఆ మూలా నక్షత్రంలో క్షణాభ్యాసం చేస్తే మేము మా పిల్లలు బాగుంటారు మా పిల్లలు బాగుంటారు మా పిల్లలు బాగుంటారు అని ఆలోచించి చైనాంది కూడా చేసేటువంటి మీకు మూలా నక్షత్రంలో ఆడపిల్ల పుట్టింది లేదంటే మూలా నక్షత్రంలో ఉన్నటువంటి పిల్లల్ని వివాహం చేసుకోవాలంటే ఎందుకు నీచమైన ఆలోచనలు వస్తున్నాయి అది పనికిరాదు ఇది పుట్టకూడదు ఇది లేదు అని ఎందుకు వస్తుందంటే బుద్ధి కర్మానుసారేనా అంటారు అంటే ఎక్కడైనా మన బుద్ధి బాగుంటే జీవితం బాగుంటుందండి మన బుద్ధి సరిగ్గా లేకపోవటం మన తప్పు కానీ నేను పని చేయడం తప్పు కాదు నువ్వు వంటను తప్పు ఉంటే ఎట్లా అంటది నా వరకు నేను చాలా ఉత్తముని కానీ నీ నీ చూపే తప్పుగా ఉందంటే కరెక్ట్ కాదు కదా ఇవి మానుకోవాలండి ఏంటంటే మూలా నక్షత్రంలో నిజంగా కొంతమందిని మీరు ఎంక్వైరీ చేయండి మూలా నక్షత్రంలో ఉన్నమ్మాయిని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపట్టం మూలా నక్షత్రంలో వాడబిల్ల పుట్టింది అని అంటే అనుకోకుండా వాళ్ళ కుటుంబాలు వృద్ధి చెందుతాయండి ఎలాంటి సందేహము లేదు అది చాలా మందికి అనుభవాలు ఉన్నాయి వివాహం చేసుకుంటే ఆ ఇంట్లోకి వెళ్ళిన అప్పటి అప్పటి వరకు వాళ్ళు సామాన్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక మంచి పొజిషన్ వెళ్తారు అవన్నీ కూడా రేరుగా జరుగుతూనే ఉంటాయి చాలా చోట్ల జరుగుతూనే ఉంటాయి ఎక్కడ మరి ఎందుకండి మూలా నక్షత్రం ఉన్న అమ్మాయిని వివాహం చేసుకుంటే వాళ్ళు ఉన్నట్టుండి కింద పడిపోతున్నారు అంటే వాళ్ళ కర్మ ప్రారంధం వాళ్ళు చేసుకున్న పుణ్యము ఆ అమ్మాయి ఇచ్చిన తర్వాత పెరుగుతుంది వాళ్ళు చేసుకున్న పాపం ఆ అమ్మాయి ఇచ్చిన తర్వాత పుణ్యం పెంచగలుగుతుంది నీ పాపాన్ని ఆమె కదా నీ పాపాన్ని నువ్వు అనుభవిస్తున్నావు అంతేకాకుండా ఆ వచ్చిన పిల్ల చేతి కూడా అనుభవిం అనుభవి అనుభవింపచేసేట్టుగా చేస్తున్నావు నువ్వు దానికి ఎవరిని అడుగుతున్నావు నువ్వు తప్పు పోని నువ్వు మూలా నక్షత్రం అమ్మాయిని వివాహం చేసుకోలేదు కింద పడిపోకుండా ఉంటావా చచ్చిపోకుండా చచ్చిపోకుండా ఉంటావా ఇబ్బందులు పడకుండా ఉంటావా లేదు కదా దినదిన కంటే నూరేళ్ళ ఇష్యూ కానీ ఇవన్నీ కూడా భరించడానికి ఒక మనిషి కావాలి ఇవన్నీ భరించడానికి ఒక మనిషి కావాలి ఆ మనిషి ఎవరు మూలా నక్షత్రం స్త్రీ మూలా నక్షత్రంలో పుట్టింది మొన్న ఈ తిన్నది అరగక ఏమి తోచకు కూర్చున్న కొంతమంది ఉంటారు మూలా నక్షత్రంలో పాప మూలా నక్షత్రంలో పాప పుట్టిందా మొన్న మా వెంకట్రావు ఇంట్లో కూడా మూలా నక్షత్రంలో పుట్టింది ఆ రోజు నుంచి వాళ్ళకి అన్ని ఇబ్బందులే దరిద్రాలే అనగానే వాడికి లేని భయం పట్టుకుంటుంది ముందు నాకు మూలా నక్షత్రంలో అమ్మాయి పుట్టింది నా పరిస్థితి ఏమవుతుందని వాడి కర్మ ప్రార్థానికి వారి భయపడ్డట్టుగా వాడు ఉద్యోగంలో వాడు చేసుకున్నటువంటి ఇబ్బందులకి వాడికి ఏదో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి నాకు మూలా నక్షత్రంలో అమ్మాయి పుట్టింది కాబట్టి నాకు ఉద్యోగం నష్టం కలిగింది ఆ రోజు ఆ పిల్ల మీద ప్రేమను చూపించడం మానేస్తారండి అన్ఎక్స్పెక్టెడ్గా ఉద్యోగం ప్రమోషన్ వచ్చింది అనుకోండి నేను పడ్డ కష్టానికి నాకు ప్రమోషన్ వచ్చింది అనుకుంటారు తప్ప నాకు మూలా క్షేత్రంలో పిల్ల పుట్టింది కాబట్టి నాకు ప్రమోషన్ ఇచ్చి అండవాడు ఇలా మెంటల్గా మనము మూలా నక్షత్రము అంటే ఆడపిల్లలు అంటే అనర్థాలకి హేతు అనేటువంటిది రుద్దపడిందండి పాపం ఎలాంటి దోషము లేదు ఇంకా నిజం చెప్పాలంటే కొంతమంది పురుషులకి కొన్ని నక్షత్రాలు ఉన్నాయి ఆ నక్షత్రాల్లో ఉన్నటువంటి పురుషుల్ని వివాహం చేసుకుంటే స్త్రీ వైధవ్యం వస్తుంది జీవితకాలం ఏడుస్తూనే ఉంటుంది ఆ నక్షత్రాలు చెప్పామనుకోండి అనుకోండి ఇప్పటికే పురుషులకు పెళ్ళిళ్ళు కావట్ల ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చిన ఈ ఆజన్మాటం కావు ఈ నక్షత్రం వాము ఆ నక్షత్రం వస్తే నాకు వైదవ్యం వస్తుంది లేదంటే డైవర్స్ గ్యారెంటీ రెండు నక్షత్రం అది అయి ఉంటే సరిపోతుంది గురు వాళ్ళ కర్మ ప్రారంభం అలాంటివన్నీ ఏమి ఉండవు నక్షత్ర యోగమే యోగమే ఓకే ఆ నక్షత్ర యోగాలు ఎలా ఉంటాయి ఆ లగ్నాన్ని అనుసరించి జీవితం ఒక్కొక్కసారి బాగుండొచ్చే అందుకని అన్న అయితే వైధవ్యం లేదంటే విడిపోవటం ఓకే ఓకే అవి పురుషులు కొన్ని కొన్ని నక్షత్రాలు ఆ నక్షత్రాలు బయట పెట్టండి ఏ ఒక్క పురుషుడు కూడా బయట పెట్టడు ఎందువల్లనంటే పురుషాధిక్యత తగ్గిపోతుంది అనేటువంటి ఉద్దేశంలో ఇప్పటికే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చినవి ఇలాగే పెళ్ళిళ్ళు కావట్లే ఇప్పుడు ఆ నక్షత్రాలు నా రెండో మూడో బయటికి బయటకి పెట్టానుకోండి ఆ నక్షత్రాన్ని నడిచి అంటారు అయిపోయి వాడికి యాభై వచ్చినాయి పెళ్ళి కావు ఇంకా ఏంటండి ఇది తప్పది ఎప్పుడూ కూడా నువ్వు గొప్పవాడివే మంచివాడివే నీ మంచితనాన్ని నువ్వు ప్రదర్శించడం కోసం ఇంకొక మనిషిని కించపరచకూడదు కదా అది మన ప్రతి ఒక్క మనిషిలో కూడా మెదల్లో పూర్తిగా కూడా జీర్ణించకపోయిందండి మనం వంద చెప్పండి అర్థం చేసుకోలేదు వాళ్ళు ఏంటంటే ఒక గీత గీసుకున్నారు నేను వెధవని ఎదుటి మనిషి వచ్చి బాబు వెధవ కాదయ్యా నువ్వు మంచివాడు అని చెప్పినప్పటికీ కూడా తప్పు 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 నా వెధవతనం నాకు తెలుసు కాబట్టి నేను ఇంతే ఉంటా అంటే అంటే నాకు వచ్చేటువంటి అదృష్టాన్ని నేను వదిలేసుకుంటా నాకు వచ్చేటువంటి యోగాన్ని నేను వదిలేసుకుంటా దురదృష్టాన్ని కొనుక్కుని నెత్తి మీద పెట్టుకుంటా అనేటువంటి మూర్ఖులు ఉన్నంతకాలం కూడా ఎవరేం చేయలేవండి అంటే అదేంటండి అంటే మూలా నక్షత్రంలో ఉన్న అమ్మాయిని ఇంటికి అడుగు పెడుతుందంటే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు నిజమంటది ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు ఆ అమ్మాయిని నీ ఇంట్లో అడుగుబెట్టింది నీ ఇంట్లో కూతురుగా పుట్టింది జన్మ జన్మంలో చేసుకున్నటువంటి అపూర్వమైన పుణ్యం నీ ఇంట్లో మూలా నక్షత్రంలో కూతురు పుట్టింది నెత్తి మీద పెట్టుకో కోట్లు గడిస్తావు నువ్వు కానీ అవి చెయ్యం కదండి మనం మూలా నక్షత్రంగానే ఆ తల్లి తండ్రి ఇద్దరి మొహాలు మారిపోతాయి నాకు అనిపిస్తుంది అలా ఎవరైనా వచ్చి నా దగ్గర నా అమ్మాయిది మూలా నక్షత్రం అండి నాకు చాలా కష్టాలు అని చెప్పకపోతారా చావ కొట్టకపోతానని అనిపిస్తుంది నిజంగా అంటే మూలా నక్షత్రంలో పుడితే అమ్మాయి పుడితే వీళ్ళకి మంచిది కాదు అనుకుంటే అమ్మాయికి పెళ్లి చేస్తున్నారు కదండి అమ్మాయిని చదివిస్తున్నారు పెళ్లి చేస్తున్నారు ఐదు లక్షలు నాలుగు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టి పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారంటే అమ్మాయి పుట్టిన తర్వాత నువ్వు ఎంత సంపాదించే స్థితికి వచ్చావుగా అమ్మాయికి నువ్వు పెళ్లి చేసే పరిస్థితి నీకు ఉందంటే అమ్మాయి చండాలమే నక్షత్రం కాదుగా అమ్మాయి మంచి నక్షత్రమే కనుక నువ్వు అమ్మాయి పుట్టిన తర్వాత కూడా నువ్వు కడుపు నుండి ఎత్తుంటూ నీ భార్య పెడుతూ నీ పిల్లల్ని పోషించుకుంటూ నీ పిల్లల్ని చదివించి ఉద్యోగాన్ని వరకు తీసుకొచ్చి ఎంత ఖర్చు పెట్టి నువ్వు పెళ్లి చేస్తున్నావు అంటే నీకు మంచిదేగా అది ఎందుకు నువ్వు ఆలోచించట్లా కర్మపదార్థం అన్నది ఎక్కడో ఎవరికో ఉంది గట్టిగా తనులు తినే యోగం ఎట్లా మూలా నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని అనవసరమైనటువంటి వాచా దోష నా దగ్గరే తీసుకొచ్చి వచ్చి అది నా దగ్గరే తినే ఉంది అంటే బాధ స్త్రీ విచిత్రము నువ్వు ఒక ఇంటికి వెళ్ళి నువ్వు సంతోషంగా ఉండి నీ కొడుక్కి మూలా నక్షత్రంలో పిల్లని తెచ్చుకోవడానికి నువ్వు బాధపడుతున్నావు చూసావా అది నాకు చెప్పలేని బాధ అండి ఇవి దృష్టిలో ఉంచుకొని నేను చాలా మందికి వివాహ ముహూర్తాలు పెట్టడం కూడా బానేశానండి ఎందుకంటే అమ్మాయిది మూలా నక్షత్రం అండి మనకు వద్దులే అనుకుంటా నువ్వు ఎంతటి దౌర్భాగ్యం చేసుకున్నావు నువ్వు నీ జన్మలో నువ్వు చేసుకునే పాపాలని ఇదే భగవంతుడు నీకు అవకాశం ఇచ్చాడు పాపాలని పోయి సౌఖ్యవంతమైన జీవితానికి ఇవ్వడం కోసం నీకు ఒక అవకాశం ఇచ్చి అమ్మాయిని తీసుకొచ్చాడు నీ కొంపకి అప్పుడు నీ ఇల్లు అనకూడదు నువ్వు దాన్ని జరగొట్టుకున్నావు ఆ అంటే జరగొట్టుకుంటారు ఇల్లు అంటే నిలబెట్టుకుంటారు ఆ యోగ్యత లేకపోతే మనం ఏం చేస్తాం కాబట్టి ఒక్కడైతే నేను చెప్తాను అండి ప్రతి ఒక్క మనిషికి మూలా నక్షత్రంలో అమ్మాయి జన్మించింది అంటే నువ్వు అదృష్టవంతుడివి అమ్మాయి జన్మించిన తర్వాత ఆ అమ్మాయికి నువ్వు వివాహం చేయగలిగావు అంటే నువ్వు అదృష్టంతో అదృష్టవంతుడివి కాకపోతే అమ్మాయికి వివాహం చేయలేవు అమ్మాయి నక్షత్రం నిజంగా మంచిది కాదు అంటే నీకు ఆదిలోనే హంసబాద్ వచ్చి మొత్తం నాశనం అయిపోతావు నువ్వు అలా కాదు అంటే నువ్వు తింటున్నావు బండి మీద తిరుగుతున్నావు కారులో తిరుగుతున్నావు నీ భార్యని చూసుకుంటున్నావు ఇంటిని చూసుకుంటున్నావు పెళ్ళని చదివించావు ఉద్యోగం చేయించావు పెళ్ళి చేస్తున్నావు అంటే అది ఆ అమ్మాయి నక్షత్రం మంచిది కాకపోతే ఇంత స్థితి వస్తుంది అక్కడ జాగ్రత్తగా ఉంటే జీవితానికి మంచిది మాది నిజంగానే మీరు అన్నట్టుగా జనరల్గా మనం వింటూ ఉంటాం కదా గురుగారు చాలా అపోహలు నేను కూడా చాలా విన్నా ఇలాంటి నక్షత్రం గల ఆడపిల్ల పుడితే ఎదిగే కొద్ది అంటే అమ్మవారింట్లో అయినా కలిసి వస్తుంది లేదంటే అత్తవారింట్లో అయినా కలిసి వస్తుంది ఏదో ఒక కుటుంబం మాత్రం నష్టపోతుంది ఇలాంటివి చాలా వింటుంటాం గురువు గారు అపోహలు చాలా ఉన్నాయి నిజంగానే ఇప్పుడు చిత్రం ఇతను పెళ్లి చేయగలిగాడంటే వాళ్ళుంటో కలిసి బట్టి అమ్మాయికి పెళ్లి చేశాడు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా తర్వాత వాళ్ళకి పుట్టేటువంటి పిల్లలకి బారసాల నామకరణాలు చేసుకుంటూ వృద్ధి చెందుతుంటే వాళ్ళు వృద్ధి చెందారు ఇది మనకు తీసుకోలేదండి అంటే ఇది పనికిరాదు అని అంటే పనికిరాదు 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 వంద మంది అంటారు కానీ ఇది శుభం మంచిదేనంటే వంద మంది ఇద్దరు ముగ్గురు ఒప్పుకుంటారమ్మా అంటే ఒప్పుకోవడానికి కూడా మన అహం అడ్డొస్తుంది అది పరిస్థితి అక్కడ అది విషయం నిజంగా ఈ వీడియో రూపంలో అందరి అపోహలు తొలగిపోయాయని అనుకుందాం గారు తొలగిపోవాలి కూడా అంతే థ్యాంక్ యూ గురుగారు